పంచహోతకం సందో.
హరహర మహాదేవ, ఓం నమ శివాయ. ఈరోజు శివరాత్రి మహాపర్వదినం. పరమశివుడు లింగోద్భవమూర్తిగా ఏర్పడేటువంటి సమయం. సాధారణంగా పండగలంతా కూడా ఉదయం అంటే పగటిపూట ఉంటుంది. కానీ ఈ యొక్క శివరాత్రికి రాత్రి విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే అర్ధరాత్రిలో శివరాత్రి రోజు లింగోద్భవం అయ్యేటువంటి, అంటే త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అంటాడు, మహాకాలుడని పేరు ఈశ్వరుడికి. కాబట్టి ఉద్భవమూర్తిగా త్రికాలములు, భూత భవిష్యత్ వర్తమాన కాలములు కూడా మూడు కూడా కలిసినటువంటి వాడు శివుడు. కాబట్టి ఆది మధ్యాంతరహితంగా ఉండేటువంటి శివస్వరూపం ఏదైతే లింగస్వరూపంగా ఏర్పడుతుందో ఆ యొక్క పరమేశ్వరుడు ఆది మధ్య అంతరహితంగా ఉండేటువంటి లింగం యొక్క స్వరూపము, తర్వాత పాణివట్టంగా ఉండేటువంటి యోని, ఇవి రెండూ కలిపి ప్రకృతి పురుషుడు అనేటువంటి. కాబట్టి ఆ లింగముగా ఉద్భవించేటువంటి మూర్తి ఈరోజు ఉద్భవమవుతాడని పరమేశ్వరుడుగా. కాబట్టి అటువంటి రాత్రి నుంచి లింగోద్భవమైనటువంటి సమయము నుంచి మూడు యామములు, రుద్రము, నమకము, చమకము, మహాన్యాసపూర్వకంగా అంగాన్యాస కరాన్యాసపూర్వకముగా రుద్రుణ్ణి కీర్తించి అర్చించి, ఎందుకంటే రుద్రం అంటేనే ప్రకృతి స్వరూపం, ప్రకృతి అంతా కలిసి ఈశ్వరుడు అని చెప్పేటువంటిదే రుద్రము, రుద్రుణ్ణి కీర్తించేది రుద్రము. కాబట్టి ఆ రుద్రముతో, మహాన్యాసముతో, నమకముతో, చమకముతో కూడా పరమేశ్వరుణ్ణి అర్చించేటువంటిది శివపూజ అవుతుంది. ఆ విధంగా మూడు యామములు ఈ యొక్క రుద్రుని రాత్రి 12 గంటలకు లింగోద్భవం అవుతుంది. మీరు ఎక్కడైనా కాళహస్తి కానీ తర్వాత మహాక్షేత్రములైనటువంటి క్షేత్రాలలో మీరు దర్శనం చేసేటప్పుడు చేస్తే ముందరగా మీరు దర్శించుకునేటువంటి మూర్తి అయితే పరమేశ్వరుడు లింగాకారుడై ఉంటాడు. వెనకాల భాగంలో కాళహస్తిలో కూడా మీకు చూస్తే లింగములో నుంచి ఉద్భవించిండేటువంటి పరమశివుడు ఉంటాడు. అక్కడ లింగోద్భవ సమయంలో అక్కడ అర్చన, అభిషేకాది పూజా కైంకర్యాలు ఆ సమయంలో చేస్తారు. కాబట్టి అటువంటిది ఈ యొక్క మూడు యామాలు, మూడు యామ పూజలు అంటే 12 గంటల నుంచి 2 గంటల సేపు ఒక యామము, తర్వాత ఇంకొక యామము, తర్వాత ఇంకొక యామము, ఉదయం అయిపోవాలి. కాబట్టి ఈరోజు రాత్రంతా కూడా శివనామ స్మరణ చేస్తూ జాగరణ చేసి రాత్రి 3 యామాలు రుద్రంతో కూడా శివుణ్ణి అర్చించుకొని పూజ ఎవరైతే చేస్తారో వాళ్లకు జన్మరాహిత్యము కలిగి శాశ్వతమైనటువంటి శివ సాన్నిధ్యాన్ని పొందుతారని చెప్పి శివపురాణం చెప్తా ఉంది. కాబట్టి అందరూ కూడా పరమేశ్వరుణ్ణి భక్తిపూర్వకంగా ఎక్కడైతే మీకు అందుబాటులో ఉండేటువంటి శివాలయాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు రాత్రి, ఈరోజు రాత్రి లింగోద్భవమైన సమయమైన తర్వాత శివుణ్ణి అర్చించుకొని పూజ చేస్తే అత్యంతమైనటువంటి ఫలితాన్ని పొందుతారని చెప్పి మనకు కార్తీక పురాణం కానీ శివపురాణం కానీ మాఘమాసంలో మాఘ బహుళ త్రయోదశి అంటే శివరాత్రి అంటాము. మాసానికి ఒక శివరాత్రి ఉంటుంది, ప్రదోషం అంటాము. ఇది సంవత్సర ప్రదోషము. ప్రతిరోజు సంధ్యా సమయము ప్రదోషం అవుతుంది. మాసానికి అమావాస్య ముందు ముందు రోజు ప్రదోషం అవుతుంది. సంవత్సరంలో మాఘమాసంలో వచ్చేటువంటి అమావాస్యకు ముందు రోజు వచ్చేటువంటి త్రయోదశి మహాశివరాత్రిగా మహాప్రదోషంగా పిలువబడుతుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన శివుణ్ణి అర్చించుకొని శివుణ్ణి పూజించుకొని ఎవరైతే ఈ యొక్క అభిషేకాది కైంకర్యాలలో శివ పూజ చేస్తారో వాళ్ళు జాగరణ ఉండి ఎవరైతే ఉపవాస దీక్ష చేస్తారో వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుడు పార్వతీదేవి కృపతో అందరికీ కూడా సర్వ సౌభాగ్యాలు సర్వ సుఖాలు ఇక్కడ అనుభవించి తర్వాత శివ సాన్నిధ్యాన్ని పొందుతారని చెప్పి మనకు మాఘ శివపురాణాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఇటువంటి రీతిగా అందరూ పూజ చేసుకోవాల్సింది, రుద్రాభిషేకం చేసుకోవాల్సింది, పూజలు చేసుకోవాల్సింది. ఓం నమః శివాయ.
మాసే కృష్ణపక్షే చతుర్దశ్యాయాం శుభదితో వాసరः వాసరస్థో శుభ ఇన శుభ సౌమ్యవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాయాం వర్తమానాయాం శుభదితో అస్య యజమానస్య యోగేన అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతా గోత్రోద్భవస్య హరికళగోత్రోద్భవస్య అమరనాథ్ అస్య ధర్మకాంతాయాः రేణుకారెడ్నామధేయస్య అస్య కుమారస్య ప్రసేన్ రెడ్నామధేయస్య రితికా రెడ్డినామధేయస్య కైరవరెడ్నామధేయస్య హ్రీం హ్రీం
గ్రీన్
గ్రీన్ రెడ్నామధేయస్య సహ కుటుంబానాం సాయిరమనామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర విజాబలాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ
రావాలి. రావాలి సార్, రావాలి. జరగండి. తీర్థం పూలు బయట తీసుకోండి. రావాలి, రావాలి, రండి. రావాలి సార్, రావాలి, రావాలమ్మా. నిలబడకూడదు, రండి అమ్మా.
బాబా నీ బాబా చెప్పండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చక్షుషే यो भक्तिवदमोदयः रजस्तस्य उदतीरवमातरः तस्मादरङ्गमामवो यस्यक्ष्मयाय जन्मद आपो जनयता जनः। शुद्धोदकस्नानं समर्पयामि। ओं
शुद्धोदकस्नानं समर्पयामि।
अस्मिन् निधिं कुरु।
कावेरी तुङ्गभद्रा च कृष्णरमसि आज्यं शुक्रमसि तेजोरसचित्रेण पवित्रेण वसो सूर्यस्य रश्मिभिः स्नापयामि। घृतस्नानं भूर्भुवस्सुवरों। विश्वानराय नमः।
जातवेदसे नमः। मध्ये यज्ञपुरुषाय नमः।
ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదే శీర్షే సప్త అస్యాస్య త్రిధావతో విషవరోహిణి దక్షిణే పార్శ్వే దేవీం వామేం సుధాం తదాం రాత్రేం ధారయేన్ మేషారూఢం బద్ధం గౌరవర్ణం మహాద్యుతిం ధూమత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ప్రతిక్ష
ప్రతిదప్యా ప్రతిధాయాం పునః ప్రతిదప్యాః.
త్రీణి చత్వారి
ఏకత్రీణి చత్వారి వాయువ్యాధి ఆగ్నేయాంతం స్వాహా.
అగ్నేయ
ఓం త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ స్వాహా. నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమో నమః స్వాహా. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమో నమః స్వాహా. మహే
మహాసేనాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
ठीक है।
నిత్యామంత్రయత తస్మై సప్తమగం హోత ప్రత్యశ్నోద తథా సంవాయేతం సప్తహోతగం సంతో సప్తహోతేత్యాగచ్చ షడ్డోదో షడ్డోదో వైరావైషः సంవాయేతం షడ్డో కళ్యాణः
పురుషవారిణి
సప్తకం హోత ప్రత్యశ్నోదో సచతుర్హోతో చతుర్హోతో వైరావైషः సంవాయేతం చతుర్హోతకం సంతో చతుర్హోతేత్యాగచ్చ త్రిపురాత్రికాగ్నికాల గణపతిదేవతాభ్యో దుర్గాదేవి నమః. నానావిధకర్మణపత్ర
పార్వతీపతయే महाराज की, भोलानाथ महाराज की, बोलो भोलानाथ महाराज की, बोलो भोलानाथ महाराज की। महादेव
శంకర శంభో శంకర.
महादेव
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. పలమనేరు మండలం, కుర్మాయి పంచాయతీ, కుర్మాయి గ్రామం నందు 1995 సంవత్సరం ఈ భూమిలో ఒక రైతు, గోపాల్ రెడ్డి అనే రైతు, ఆయన దున్నుతా ఉంటే ఇక్కడ ఒక శివలింగం భూమిలో నుంచి పైకి రావడం, అతను చూసేసి ఎద్దులు కూడా అట్లే వదిలేసి ఊరిలోకి పరిగెత్తి రావడం, అప్పుడు వచ్చి ఊరు గ్రామస్తులకంతా ఇక్కడ ఒక లింగం ఉంది, పెద్దదిగా ఉంది, దాన్ని ఎవరు కదిలించే కాలాదని చెప్తే వెంటనే గ్రామస్తులందరూ కూడా రావడం, మరి గ్రామస్తులు కాకుండా గ్రామ పరిసరాలు చుట్టూ ఉండేటువంటి ఈ కుర్మాయి పంచాయతీ పరిసరాలు ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా రావడం, తర్వాత వచ్చి అందరూ కూడా ఒకరోజు ఐఓరి దగ్గరికి వెళ్ళి ఒక ఐఓరిని సలహా తీసుకొని, ఐఓరిని తీసుకొని వచ్చి ఇక్కడ ఏం చేస్తే ఎలా ఏమి ఇది అని అడిగితే అందరూ రావడం చూసి అప్పుడే ఇక్కడ ఒక నాగబాబు ఉండింది ఆ లింగం పైన. దాన్ని చూసి ఇంకా కూడా జనాలంతా కూడా తండోపతండాలుగా ఈ గ్రామ పరిసరాల పలమనేరు నియోజకవర్గ మండలం అందరూ రావడం, అప్పుడు నేను గ్రామస్తులంతా కూడా ఒక నిర్ణయం తీసుకొని దానికి ఒక ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి అప్పుడు లింగాన్ని పైకి తీసి ఆ లింగం ఉండే తావనే అక్కడే ప్రతిష్ఠింపజేయాలని చెప్పేసి తలంపుతో ఆ రోజు ఇక్కడ శివాలయాన్ని, గర్భగుడిని చిన్నదిగా ప్రారంభించడం జరిగింది. ఆయన స్వర్గస్థులైనటువంటి జయరామశెట్టి గారు కూడా తర్వాత ఈ గుడికి నేను కూడా వచ్చి నా వంతు ఏదో సహాయం చేస్తానని రావడం, ఆయన వచ్చిన తర్వాత కూడా అతను కూడా కొన్ని కార్యక్రమాలు చేశాడు. తర్వాత గ్రామంలో ఉండేటువంటి వ్యక్తి అందరూ కూడా కలిసి దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ రోజు నుంచి మరలా ఈ ముందర వచ్చి రఘుపతి నాయుడు అనేటువంటి ఒక మేస్త్రి ఈ ముందర ఉన్నటువంటిది వరణ ఇది మాదిరి అతను మొత్తమే కూడా కాతి కోసాల బండలతో అతను నిర్మించి ఇవ్వడం మరియు చందాలు వేసుకొని మిగతా కార్యక్రమాలంతా చేసుకుంటూ ఈ రోజుకి కూడా అప్పుడప్పుడు కూడా ఇప్పుడు కూడా నాగపాము వస్తుంది, కొంతమందికే కనపడతా ఉంది. ఎందుకంటే ఉదయం వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది ఇప్పుడు చూడండి, ఇది చిన్నదిగా ఉన్నటువంటి పొద, ఇది ఇక్కడ నాగపాము ఉంది దీంట్లో అని చెప్పేసి ఈ పెద్దదిగా పొదను ముట్టుకోలేక ఎవరు కూడా ఈ పొద చుట్టూ కూడా ఇక్కడ పుట్టుంది, ఇక్కడ అందరూ కూడా వచ్చి పూజలు చేస్తారు. ప్రతి మంగళవారము కూడా ఇక్కడ వచ్చి కాలాదోష నిర్మాణ ఇది ఏవైతే ఉన్నాయో రాహుకేతు పూజలు కూడా ఒక అతను ఆచార్య ఏమవుతుంది పలమనేరు నుంచి ఒక అతను వచ్చి ప్రతి మంగళవారము కూడా ఇక్కడ రాహుకేతు పూజలు కూడా జరుపుతూ ఉన్నాయి. ఇక రాహుకేతు పూజలు చేసుకున్నటువంటి వారందరికీ కూడా వెంటనే పెళ్ళి అయిపోవడము, వారికి ఉన్నటువంటి కష్టాలు తీరిపోవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇది మేము చెప్పడం కాదు, మా గుడి గురించి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరిని అడిగినా కూడా కూర్మాయిలో ఉన్నటువంటి మహాలింగేశ్వర స్వామి దేవస్థానం అంటేనే కొంచెం ప్రసిద్ధిగాంచినదిగా. తర్వాత ముందర ఉన్నటువంటి షీట్లు కూడా కూర్మాయిలో రామచంద్రారెడ్డి అనేటువంటి మా ఊరు అయిన ఒక అతను దాత వేయడము, ఇక గజస్తంభము అవన్నీ ఏర్పాటు చేయడానికి గ్రామస్తులు అందరూ కూడా కృషి చేసి మొత్తము కూడా కలిపి దీన్ని ఏర్పాటు చేయడానికి ఇంత జరిగింది. ప్రతి సంవత్సరము కూడా శివరాత్రిని ఘనంగా నెరవేర్చేదానికి అన్నదానానికి కూడా దాతలు విరాళాలు స్వయంగా వాళ్ళే వచ్చి ముందుకు వచ్చి ఇస్తున్నారు. అవి ఏర్పాటు చేసుకోవడం తెల్లవారు 8 గంటల నుంచి రాత్రి 10-11 గంటల వరకు కంటిన్యూగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. శివకోటి కార్యక్రమాన్ని జల్లెపాట గ్రామ వాస్తవ్యుడు బెంగళూరులో ఉన్నాడు అతను గోపాల్ అని ఆయన, అతని బంధువర్గము మిత్రబృందం అంతా కలిసి వాళ్ళు కూడా ప్రతి సంవత్సరము కూడా శివకోటి సాధన తెల్లవారు 6కి స్టార్ట్ చేస్తే ఈరోజు మరుసటి రోజు 6 గంటల వరకు నిర్విరామం కూడా ఎక్కడ ఒక నిమిషం కూడా ఆపకుండా శివకోటి జపిస్తూ ప్రజలందరినీ కూడా ప్రతిభావంతులు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మహిమలు ఉన్నాయో భగవంతుడి దగ్గరకు వచ్చి పోతే ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు తీరిపోతాయనేటువంటి ఒక ఇది ఈ కుర్మాయి మహాలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉంది. కాబట్టి ఇంకా కూడా ప్రజలందరూ కూడా వచ్చి ఈ మహాలింగేశ్వర స్వామిని దర్శించుకొని, ఇది కాకుండా కూడా ఈ కూర్మాయిలో ఇంకా ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఊరికి ఆపక వరదరాజ స్వామి గుడి కూడా ఒకటి ఉంది. ఇప్పుడు అది వరదరాజ స్వామి గుడిని గత ప్రభుత్వంలో వీళ్ళు యువకులందరూ కలిసి అప్పుడున్నటువంటి శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళి అతని లెటర్ ద్వారా సీఎం గారికి పెట్టి అక్కడ దానికి కూడా 1,25,00,000 రూపాయలు తీసుకురావడం, దాని కాంట్రిబ్యూషన్ కూడా మా గ్రామస్తులు, పరిసర గ్రామస్తులందరి దగ్గర కలెక్ట్ చేయడం, వీళ్ళందరూ చేస్తే ఈ రోజు అది కూడా గుడి నిర్మాణం జరుగుతూ ఉంది. అది కూడా పురాతనమైనటువంటి గుడి. దాన్ని కూడా ప్రజలందరూ కూడా అక్కడ ప్రతి సంవత్సరం 9 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ సంవత్సరం గుడి నిర్మాణంలో ఉంది కాబట్టి అది చేస్తారో కొంచెంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇదే కాకుండా మొన్న వీళ్ళు గర్భగుడి లోడైనప్పుడు అక్కడ ఒక ఈ కంచు విగ్రహము దొరకడం, 3 విగ్రహాలు అవన్నీ కూడా పురాతన శాఖ వాళ్ళు రావడం, దేవాదాయ శాఖ వాళ్ళు రావడం, అవన్నీ కూడా పరిశీలించి మా వీళ్ళందరూ గ్రామస్తులంతా కూడా ఆ రోజు ఇక్కడే పెట్టాలా, ఇవి తరలించేదని కాదంటే ఇక్కడే పెట్టి మిగతా గ్రామస్తులందరూ కూడా దాన్ని కాపలా కాయడం అన్నీ కూడా ఈ గ్రామానికి జరుగుతూ ఉంది. ఇంకో ప్రత్యేకత ఏమైనా అంటే ఈ కుర్మాయి వరదరాజ స్వామి ఒకప్పుడు పెద్ద ఏరు వచ్చి కొట్టుకొని పోతే కంచిలో ఉండేటువంటి తేరు ఎప్పుడైతే కంచిలో ఉత్సవాలు జరిగినప్పుడు కూర్మ వరదరాజుల స్వామి గోవింద అంటేనే అక్కడ ఉన్నటువంటి తేరు కదులుతుంది అనేది కూడా నిజమైనటువంటి వాస్తవం. ఇది పోతూ పోతూ దేవుడు పోతూ పోతూ కూడా అక్కడ కొద్దావరి బండానుంది. అక్కడ అతను ఈ వరదలో తట్టుకొని మోకాలు అడ్డం పెడితే ఆ మోకాలు ఉండేటువంటి ముద్ర కూడా అక్కడే ఉంది. అక్కడ వచ్చి కూడా ఇప్పుడు కొద్దావరులు అని చెప్పేసి చేస్తారు గ్రామస్తులు. కాబట్టి ఈ గ్రామానికి ఉన్నటువంటి ఇన్ని రెండు దేవాలయాలు కూడా గొప్పగా ఉన్నాయి. ఈ గ్రామస్తులందరూ, పౌర ప్రజలందరూ కూడా వచ్చి దర్శించుకొని అందరూ కూడా ఈ మా గ్రామ అభివృద్ధికి కూడా తోడ్పడాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అయితే మా పెదనాన్న కొడుకు, మా అన్నగారు అప్పల మల్లేశ్వర గారు కూడా ఈ భజన బృందంలో 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆయు ఆరోగ్య సకల సంపద చేకూరాలని, ధనధాన్య ప్రాప్తి ప్రసాదించాలని ఆ శివదేవుని. శివ శివయ్య శివ శంభో శంకర మహదేవా శివ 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 శివయ్య
శివ
శివ శివ శివ శివయ్య శివ, శంభో శంకర మహదేవా. శివ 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 దేవా, శంభో శంకర మహదేవా. శివ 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 శివయ్య మహదేవా. శివ శివ శివ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఫ్రీ బస్ ఎక్కండి. మొగిలి, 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 ఫ్రీ బస్. రామ్మా, రామ్మా. Free bus, free bus. రానా, రానా, మొగిలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా పలమనేరుకి మూడు ఉచిత బస్సులు పంపిణీ చేయడం జరిగింది అన్న ఈశ్వర్ నాయుడు గారు. ఇక్కడి నుంచి ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మొగిలి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి పలమనేరు నుంచి మొగిలికి బస్సులు ఉచితంగా మూడు బస్సులు వేయడం జరిగింది. భక్తులందరూ ఇక్కడ రాత్రికి రేపు 10 గంటల వరకు ఉచిత బస్సులు ఉంటాయి. భక్తులందరూ విచ్చేసి ఇక్కడ ఫ్రీ బస్సులు మూడు బస్సులు బయలుదేరుతున్నాయి. భక్తులందరూ విచ్చేసి మొగిలికి పోవాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
పలమనేరు నందు ప్రతి ఒక్క సంవత్సరం మొగిలి నందు మహాశివరాత్రి అతి వైభవంగా జరుగును. ఇంతవరకు ఫ్రీ బస్సులు ఎవరూ పెట్టలేదు. ఈ సంవత్సరం కొత్తగా మన ఈశ్వర్ నాయుడు గారు ఫ్రీ బస్సులు పెట్టిన దానికి ఆయనకు అనేక విధాలుగా ధన్యవాదాలు. ప్రతి ఒక్క సంవత్సరం ఇలాగే జరగాలని, దైవం అతనికి ఆయురారోగ్య భాగ్యములు ప్రసాదించాలని ఈశ్వర్ నాయుడు గారికి మరీ మరీ ధన్యవాదాలు.
శ్రీ స్వామినః.
చెప్తావరా? ఆరంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నమః శివాయ సాంబాయ హరాయ పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ యోగినాం పతయే.
మాసే కృష్ణపక్షే చతుర్దశ్యాయాం శుభతిథౌ వాసరः వాసరస్తు శుభ సౌమ్యవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాయాం వర్తమానాయాం శుభతిథౌ అస్య యజమానస్య యోగేన అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతా గోత్రోద్భవస్య హరికాళగోత్రోద్భవస్య అమర్నాథ్ నామధేయస్య అస్య ధర్మకాంతాయాः రేణుకా నామధేయస్య అస్య కుమారస్య ప్రసేన్ నామధేయస్య రితికా రెడ్డి నామధేయస్య కైరవ నామధేయస్య హ్రీం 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 నామధేయస్య సహ కుటుంబానాం సాయిరమ్మ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాబలాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ.